గణపతి బప్పా మోరియా నినాదాలతో భాగ్యనగరంలో మారుమోగుతోంది. వినాయక శోభాయాత్ర కనుల పండుగగా సాగుతోంది. నవరాత్రులు పూజలందుకున్న గణనాథుల విగ్రహాలు హుస్సేన్ సాగర్ కు తరలి వెళ్తున్నాయి. విభిన్న రూపాల్లో ఉన్న లంబోదరుని చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. నిమజ్జనం ప్రశాంతంగా సాగేలా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. గణేష్ నిమజ్జనం అంటే భాగ్యనగరంలో ఆ సందడే వేరు. కోవిడ్ తర్వాత అత్యంత వైభవోపేతంగా వేడుకలు జరుగుతున్నాయి. నవరాత్రులు పూజలందుకున్న వినాయకుడు గంగమ్మ ఒడిలోకి చేరుతున్నాడు. హుస్సేన్ సాగర్, సరూర్ నగర్ సహా నగరంలో పలు చెరువుల్లో గణేష్ నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. హుస్సేన్ సాగర్ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. గణనాథుడికి వీడ్కోలు పలికేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తుల నృత్యాలు, డప్పు వాద్యాల మధ్య శోభాయాత్ర ముందుకు సాగుతోంది. గణపతి నామస్మరణతో వినాయక సాగర్ పరిసరాలు మారుమోగుతున్నాయి. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భక్తులు శోభాయాత్రలో పాల్గొన్నారు. అఫ్జల్గంజ్ నుంచి ఎంజే మార్కెట్ కూడలి వరకు వినాయక విగ్రహాలు బారులు తీరాయి. ఎంజే మార్కెట్ కూడలి భక్తులతో కిటకిటలాడింది. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వాగత వేదికపై నుంచి వినాయక విగ్రహాలపైన పూలవర్షం కురిపించారు.
కాణిపాకలో వినాయక పాలు పండు పాయసాలను నిండు మనసుతో తెచ్చినాము. కాణిపాకలో వెలసిన వినాయక నీ పాలు మనసు పాయసాలను నిండు మనసుతో నీకు తెచ్చినాము.
నిమజ్జనం ప్రశాంతంగా సాగేలా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలో ముప్పై ఐదు వేల మంది పోలీసులు బందోబస్తు విధుల్లో పాల్గొంటున్నారు. పాత బస్తీలోని సమస్యాత్మక ప్రాంతాల్లో అదనపు బలగాలను మోహరించారు. Rapid action force, quick reaction team, task force పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. శోభాయాత్ర కొనసాగే ప్రధాన మార్గాల్లోని సీసీ కెమెరాల్ని కమాండ్ కంట్రోల్ కేంద్రానికి అనుసంధానం చేశారు. పోలీసు ఉన్నతాధికారులు ఇరవై నాలుగు గంటల పాటు కమాండ్ కంట్రోల్ నుంచి నిమజ్జన ప్రక్రియను పర్యవేక్షిస్తున్నారు.
వంటలు ఆరగించవయ్యా. కాణిపాకలో వెలసిన వినాయక, పాలు పండు పాయసాలను నిండు మనసుతో నీకు తెచ్చినాము.
అంటే మందారమాలలు అల్లి మనసార మెడలో వేసినమయ్యా.
మందారమాలలు అల్లి మనసార నీ మెడల వేసినమయ్యా.
ఆత్మ నిండుగా నిన్నే తలచి ఆర్తితో నిన్ను వేడినమయ్యా.
ఆత్మగా నిన్నే తలచి ఆర్తితో నిన్ను వేడినమయ్యా.
ఇష్టమైన నీ మారేడు అత్రి కష్టమనకను తెస్తున్నాము స్వామి.
కాణిపాకలో వెలసిన వినాయక, నీ అండదండ మాకున్నాను. పాలు పండు పాయసాలను నిండు మనసుతో నీకు తెచ్చినాము.
అగరు గంధము సేవలు నీకే, ఇంటిల్లిపాది పూజలు నీకే.
సేవలు నీకే, ఇంటిల్లిపాది పూజలు నీకే.
పంచామృతాలు నీకేనయ్యా, పాలాభిషేకాలు నీకేనయ్యా.
నీకేనయ్యా, పాలాభిషేకాలు నీకేనయ్యా.
మా పూజలు సేవలు స్వీకరించి పుణ్యాలను మా గణపయ్యా.
కాణిపాకలో వెలసిన వినాయక, నీ అండదండ మాకున్నాను. పాలు పండు పాయసాలను నిండు మనసుతో నీకిచ్చినాము.
కాణిపాకలో కొలువైనావని కాలినడకతో వచ్చినయ్యా.
కాణిపాకలో కొలువైనావని కాలినడకతో వస్తీమయ్యా.
కోటి మాయలు ఉన్నవని కొండ కోనలు దాటి వచ్చినం.
కోటి మాయలు చూపుతున్నవని కొండ కోనలు దాటి వచ్చిన
ఆరాధ్య దైవం నీవేనయ్యా, మా పిల్ల పాపల చల్లగా దేవుడయ్యా.
కాణిపాకలో వెలసిన వినాయక, నీ అండదండ మాకున్నాని పాలు పండ్లు పాయసాలను నిండు మనసుతో నీకు తెచ్చినాము.
కాణిపాకలో వినాయక, పాలు పాయసాలను నిండు మనసుతో తెచ్చినా.